హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మొన్న లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, దాంట్లో మేము హైదరాబాద్ వెళ్ళింది జర్నీ vlog పెట్టాను. నైట్ జర్నీ అంతా vlog అయితే పెట్టాను కదా. నెక్స్ట్ డే మార్నింగ్ ఎక్కడికి వెళ్ళామనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ మేము 5:30కి అయితే దిగాం కదా, అక్కడి నుంచి మా ప్లానర్ గారి యొక్క రిలేటివ్స్ వాళ్ళ హౌస్కి వెళ్ళాము. అక్కడైతే రెడీ అయిపోయి ఇంకా అక్కడికి క్యాబ్ బుక్ చేసుకున్నాం అనమాట. అక్కడి నుంచి క్యాబ్లో రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళిపోయాము డైరెక్ట్గా. ఇంకా రామోజీ ఫిలిం సిటీలో మొత్తం ఫుల్ డే అయినా సరిపోదు కదా ఇంకా అక్కడైతే. ఇంకా అందుకని ఏం చేసామంటే ఈ Day 1 అంతా కూడా రామోజీ ఫిలిం సిటీలోనే ఉందామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయ్యి మార్నింగ్ మేము బయటకు వచ్చేసరికి 8:30 అలా అవుతుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి 9:15 అలా అయ్యింది. ఇది ఎంట్రన్స్ అనమాట, రామోజీ ఫిలిం సిటీలో ఎంట్రన్స్ అది. రామోజీ ఫిలిం సిటీ ఆర్చ్ ఉంది కదా, ఆర్చ్ దగ్గర నుంచే అటువైపు ఇటువైపు చూడండి అవి కనిపిస్తున్నాయి కదా. వాటి మీద అన్నిటి మీద కూడా సినిమాలు ఉంటాయి కదా, పాత సినిమాలు అంటే ఏఎన్ఆర్ గారివి, తర్వాత కృష్ణ గారివి, రామారావు గారు, వీళ్ళందరి పాత సినిమాలు ఉంటాయి కదా, వాటి పోస్టర్స్ అయితే అంటించారనమాట. ఇక్కడ ఎక్కడ చూసినా సరే మొత్తం సినిమాలకు సంబంధించిన థీమ్లోనే మొత్తం డిజైన్ చేశారు. ఇంకే మొత్తం టికెట్ కౌంటర్ దగ్గర కానీ లోపలికి వెళ్ళేటప్పుడు ఆ బస్సుల దగ్గర మొత్తం ఇవన్నీ కూడా ఇంకా అన్ని సినిమాలకి అంటే పాత సినిమాలు ఉంటాయి కదా, ఆ పోస్టర్స్, తర్వాత హీరోల ఫొటోసు, డైరెక్టర్స్ ఫొటోసు, ఇంకా మెయిన్గా ఉంటారు కదా ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళందరి ఫొటోస్, వాళ్ళ బయోగ్రఫీలు అంతా కూడా రాసి అక్కడక్కడ పెట్టారనమాట. మేము అవన్నీ చూసుకుంటూ లోపలికైతే వెళ్ళాము టికెట్ కౌంటర్ దగ్గరికి. అక్కడ మధ్య మధ్యలో ఫోటోషూట్ కోసం అంటే మనం ఇలా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఫొటోస్ తీసుకోవడానికి చిన్న చిన్న ఫ్రేమ్స్ కూడా అక్కడ అరేంజ్ చేశారనమాట. చాలామంది అయితే ఆ ఫ్రేమ్స్ దగ్గర అది తీసుకుంటున్నారు. మేము ఇంకేమనుకున్నామంటే టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంక లోపలికైతే వెళ్ళిపోయాము. లోపలైతే ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ తీయించుకుందాంలే ఇక్కడ ఎందుకని చెప్పి ఇంక మేమైతే వెళ్ళిపోయాం అనమాట. మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా ఒక ఎల్లో కలర్లో బిస్కెట్ కలర్లో ఒక హౌస్ లాగా, ఆ లోపలికి వెళ్తే మనకి టికెట్ అయితే ఇస్తారనమాట. మేము అనుకున్నాం 1500 ఉంటుంది టికెట్ కాస్ట్ అనుకున్నాం. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడిగితే 1700 అయితే అయింది. మీరు ఇందాక చూసారు కదా ఒక ఫ్రేమ్, అక్కడ ఏంటంటే పాత సినిమాలో మెయిన్ బాగా ఫేమస్ అయిన అదే బాగా హిట్ అవుతాయి కదా, ఆ సినిమాల పోస్టర్స్ అంటించారనమాట. చాలామంది అక్కడ నుంచి ఫొటోస్ వీడియోస్ చాలా తీసుకున్నారు. మేము ఇంకెక్కడికి ఎక్కడెక్కడ కూడా తీయించుకోవాలి, ఇంకా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి మంచి మంచి ప్లేసులు అక్కడే తీయించుకుందామని చెప్పేసి ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఈ సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట టికెట్కి అయితే. ఇక్కడ సెక్యూరిటీ అయితే చాలా ఉంది. అంటే మేము వెళ్ళామా, మా హ్యాండ్ బ్యాగులు మొత్తం అన్నీ చెక్ చేశారు. ఇప్పుడు చూడండి లోపలికి వెళ్ళింది, ఇప్పుడు డీమార్ట్కి మనం వెళ్ళినప్పుడు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా చిన్న ఉంటాయి కదా సెక్యూరిటీ వింగ్, ఇవి వీటిలోంచి లోపలికి వెళ్ళాలి. తర్వాత అక్కడ కూడా హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఎయిర్పోర్ట్లో ఉంటాయి కదా ఇలాగా, అలాగా చెకింగ్ ఉందన్నమాట. మేము హ్యాండ్ బ్యాగ్స్ పెట్టి అటువైపు నుంచి మళ్ళీ తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ట్యాగ్ వేస్తున్నారు. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్కి అయితే వేయట్లేదు, కానీ కొంచెం పెద్దగా ఉన్న హ్యాండ్ బ్యాగ్స్కి వీళ్ళు ఏం చేస్తున్నారంటే రామోజీ ఫిల్మ్ సిటీ అని చెప్పేసి ఒక స్టిక్కర్ అయితే ఉంటుందన్నమాట. ఆ స్టిక్కర్ అంటించి అదిగో చూడండి, అది నాదైతే చిన్న హ్యాండ్ బ్యాగ్ అని చెప్పేసి నాది వదిలేశారు, నాకు చెక్ చేయలేదు. ఇది టీచర్ కొంచెం పెద్దగా ఉందని చెప్పి దానికి ట్యాగ్ చేసి, అంటే జిప్ ఓపెన్ అవ్వకుండా రెండు జిప్పులకి ట్యాగ్ చేసి స్టిక్కర్ అయితే అంటించారనమాట. ఆ చెకింగ్ అంతా కంప్లీట్ చేసుకుని మేము కొంచెం ముందుకు వస్తే అప్పుడు ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. ఇక్కడ కూడా ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఏది చూడాలి, నెక్స్ట్ ఏమొస్తుంది, నెక్స్ట్ ఏమొస్తుంది, ఫస్ట్ స్టాప్ నుంచి సెకండ్ స్టాప్కి బస్ ఫెసిలిటీ ఉంటుందా లేదంటే నడిచి వెళ్ళిపోవచ్చా, ఇలా డీటెయిల్స్ అన్నీ వచ్చిన ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వాళ్ళకి కష్టం కదా. సో అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఇలాగా చిన్న చిన్న దీన్ని ఏమంటారు మ్యాగజైన్ టైప్లా ఉందన్నమాట. అవన్నీ మాకు ఇచ్చారు, అవన్నీ మేము చూసుకున్నాం అనమాట. ఫస్ట్ మాకు అర్థం కాలేదు అది. తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక్కొక్క పాయింట్ దగ్గరికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ దింపుతుంటే ఓకే ఇది ఫస్ట్ పాయింట్, తర్వాత నెక్స్ట్ దీనికి వెళ్తాము, నెక్స్ట్ దీనికి వెళ్తామని అర్థమైంది. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు అనమాట. శారీ చూడండి డిఫరెంట్గా ఉంది కదా, శారీ ఉంది, పైన మళ్ళీ ఒక చిన్న షర్ట్ లాంటిది వచ్చిందనమాట, సేమ్ కలర్ అనమాట. ఇక్కడ ఇలా చాలామంది వేసుకున్నారు, అది అక్కడ యూనిఫామ్ ఏమో మనకైతే తెలీదు. తర్వాత ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఉంది. ఇక్కడ వీళ్ళు నుంచున్నారు కదా, అక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటున్నారనమాట చాలామంది. ఒకవేళ ఛార్జింగ్ అయిపోయినప్పుడు అది మనకి ఇబ్బంది లేకుండా అది కూడా అరేంజ్ చేశారు. తర్వాత ఇక్కడ స్కానర్ ఉంది కదా, ఇక్కడ కూడా మనం టికెట్స్ అయితే తీసుకోవచ్చు. కానీ ఎవరు ఇక్కడ నుంచి తీసుకోవట్లేదు, కానీ లైన్లో నుంచుని లైన్లో వెళ్తూనే వెళ్ళి అక్కడ టికెట్స్ అయితే తీసుకున్నారనమాట. ఇక్కడ టికెట్లు కూడా 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే నార్మల్ టికెట్, ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి 3000 ప్యాక్ ఒకటి ఉందనమాట. 1700 ఒకటి. మేము తీసుకున్నది అయితే 1700 ప్యాక్ తీసుకున్నాము. 3000 ఏంటి అంటే అవి ఇప్పుడు మమ్మల్ని తీసుకెళ్తారు కదా లోపలికి, బస్సులోంచి తీసుకెళ్తారనమాట. అయితే ఈ 3000 పెట్టి తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఏసీ బస్సులో తీసుకెళ్తారనమాట లోపలికి. ఎందుకులే అని చెప్పి మేమైతే 1700 అయితే తీసుకున్నాం. మీకు ఆ టికెట్ కూడా చూపిస్తాను. ఆ టికెట్స్తో పాటు కొన్ని స్టిక్కర్స్ కూడా ఇచ్చారు. ఈ స్టిక్కర్స్ ఏంటంటే మా డ్రెస్కి అంటించారనమాట. కొంతమందికి అయితే చున్నీలకి అంటించారు, కొంతమందికి అయితే డ్రెస్కి షోల్డర్ దగ్గర అంటించారు. ఇంకో కాస్ట్ వచ్చేసి 1711 రూపీస్ అయితే అయింది ఎంట్రీ టికెట్ అనమాట, ఫుల్ డే. మళ్ళీ మనకి ఇక్కడ లోపల ఫుడ్ కానీ వాటర్ బాటిల్స్ కానీ లోపలికైతే అలౌ చేయలేదు. అయితే ఇది ఇదివరకు చెప్పాను కదా మీకు, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ముందు వీళ్ళ చుట్టాలు వచ్చినప్పుడు మా టీచర్స్లో ఒక టీచర్ వాళ్ళ చుట్టాలు వచ్చినప్పుడు వాటర్ బాటిల్స్ కానీ ఫుడ్ కానీ ఏమీ అలౌ చేయాలి. కానీ ఇప్పుడు మాకు వాటర్ బాటిల్స్ అలౌ చేశారు. మేము ఏంటంటే వాళ్ళు చెప్పారని చెప్పేసి మేము ఒక్క వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు, ఇంకెందుకు అలౌ చేయకపోతే మళ్ళీ అవి ఎక్కడ పెట్టాలి అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఫుడ్ అలౌ చేయలేదు కానీ వాటర్ బాటిల్స్ అయితే అలౌ చేశారనమాట. చూసారా, మళ్ళీ ఇక్కడ ఇంకో చెకప్, అక్కడ టికెట్లు తీసుకుని మళ్ళీ ఇంకొక కౌంటర్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా చెకప్ చేస్తున్నారు. అంటే ఫుడ్ ఏమైనా తెచ్చుకున్నారా లేకపోతే అంటే వాటర్ బాటిల్స్ తెస్తున్నారా అని చెప్పేసి చెక్ చేస్తున్నారంట. అయితే మా వెనకాల వచ్చిన వాళ్ళు, అంటే మా బ్యాచ్లో కాకుండా వెనకాల వచ్చిన వాళ్ళకైతే వాటర్ బాటిల్స్ని అలౌ చేస్తారు. ఫుడ్ ప్యాకెట్స్ అవి వేటిని కూడా అలౌ చేయలేదన్నమాట. వీళ్ళు ఇక్కడ చెక్ చేసి ఇక్కడ ఏంటంటే మాకు స్టిక్కర్ వేస్తున్నారు. మాకు ఇప్పుడు టికెట్స్తో పాటు స్టిక్కర్ ఇచ్చారు కదా, ఆ స్టిక్కర్ అయితే అంగలాగా షోల్డర్ దగ్గర, తర్వాత కొంతమందికి ఏమో చున్నీకి అది అంటించారనమాట. నాకైతే చున్నీకి అంటించారు. ముందు ఇది ఏమైందంటే ముందు వాళ్ళు డ్రెస్ కంటించారనమాట. అది వీడియో క్యాప్చర్ చేయలే, అందుకే నేను ఏం చేశాను, మళ్ళీ తీసేసి మళ్ళీ అంటించండి అని చెప్పి మళ్ళీ ఇచ్చా వాళ్ళకి. అప్పుడు వాళ్ళు మళ్ళీ నాకు ఇలా అంటించారనమాట. అప్పుడు వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఇక్కడ టికెట్స్ తీసుకోలేదు కానీ ఓన్లీ స్టిక్కర్స్ మాత్రమే తీసుకుని ఇలా అంటించి లోపలికి పంపించారు. ఇలా కొంచెం మళ్ళీ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ టికెట్స్ చూసి స్కాన్ చేశారు. ఆ టికెట్లు కూడా బార్కోడ్ ఏదో ఉంది ఆ టికెట్ల మీద. సో ఆ బార్కోడ్ తీసుకుని ఆ బార్కోడ్ స్కాన్ చేసి అప్పుడు ఒక్కొక్కరిని లోపలికి పంపించారనమాట. అది కూడా చూపిస్తాను చూడండి. అదిగో చూడండి, ఆ స్టిక్కర్ కూడా ఎలా అనుకుంటున్నారు, ఇంకా అన్నీ ఇంకా మూవీ థీమే. ఆ స్టిక్కర్లో ఏముందో ఒక రీలు, మూవీ రీల్ ఉంటుంది కదా, ఇదివరకు రీల్స్ వచ్చేవి కదా, ఆ రీల్ మధ్య లోపల రామోజీ ఫిలిం సిటీ అని ఉందన్నమాట. ఆ ప్రతీదీ కూడా ఇక్కడ మూవీకి సంబంధించిన థీమ్లోనే ఉంది. ఈవెన్ స్టిక్కర్స్, తర్వాత టికెట్తో సహా. ఇక్కడ ఇద్దరు నుంచున్నారు కదా, ఈ ఫిలిం సిటీలో ఇలాగ క్యాప్స్ కానీ లేదంటే కర్చీఫ్స్ ఇలా అమ్ముతున్నారు అనమాట. కొన్ని స్కార్ఫ్లు ఇలాంటివి అమ్ముతున్నారు. అలాంటి అమ్మే వాళ్ళందరూ కూడా ఆ యూనిఫామ్ వేసుకున్నారు. ఆ యూనిఫామ్ మీద కూడా ఏముందనుకుంటున్నారు, రీల్, తర్వాత మనం వీడియోలో చూస్తూ ఉంటాం కదా, కట్ అనేటప్పుడు ఒక ఇలాంటి ప్లేట్ ఉంటుంది కదా, నెంబర్ ప్లేట్ లాగా, అలాంటివి. అంటే అవి కూడా దాని మీద ఉన్న బొమ్మలు కూడా ఫిల్మ్కి సంబంధించినవి ఉన్నాయన్నమాట. వీళ్ళ యూనిఫామ్ కూడా. ఇక్కడ ఏంటంటే మేము టికెట్ తీసుకుని ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఒక్కొక్క బస్సు వస్తుందన్నమాట. ఈ బస్సు కనుక ఫిల్ అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ బస్సు వస్తుంది. ఆ నెక్స్ట్ బస్ కూడా ఫిల్ అయితే మళ్ళీ నెక్స్ట్ బస్సు అనమాట. ఇది ఫిలిం సిటీ లోపలికి ఎంట్రన్స్ వరకే వెళ్తుంది, ఇది లోపల వరకు తీసుకెళ్ళదు. మళ్ళీ అక్కడి నుంచి వేరే బస్సు. ఈ మేము చూసిన అంటే మేము ఎంటర్ అయ్యి బస్సులో ఎక్కి మళ్ళీ నెక్స్ట్ బస్సు దగ్గరికి వెళ్ళేసరికి ఎంతసేపు కాదు, ఒక 15 to 20 minutes పట్టిందనమాట. ఆ మెయిన్ ఆర్చ్ దగ్గరికి, అంటే main రామోజీ ఫిలిం సిటీ arch దగ్గర తీసుకెళ్ళడానికి ఈ బస్సులో తీసుకెళ్లారు. తర్వాత రెడ్ కలర్ బస్సులో అయితే తీసుకెళ్లారనమాట. అవి కూడా చూపిస్తాను వీడియోలో. మేము ఇలా ఎక్కేసామా, ఇక్కడ ఈ బస్సులో కూడా సీట్లకి ఎంతమంది అయితే సరిపోతారో వాళ్ళు మాత్రం ఎక్కించుకుంటున్నారు, నుంచుని తీసుకెళ్ళడం ఇంకా అలాంటి ఏం చేయట్లేదు అనమాట. సో మేము ఈ బస్సు ఎక్కాము. తర్వాత ఇంకా చాలామందిని అయితే ఆపేశారనమాట. బస్సుకి సీట్లు ఎంతమంది ఉంటారో అంతమందికి కూర్చోబెట్టేసి మళ్ళీ నెక్స్ట్ బస్సుని వాళ్ళకైతే చూపించారు. ఆ నెక్స్ట్ బస్సులో వాళ్ళు ఎక్కేసి వస్తున్నారనమాట. ఇలాగైతే మమ్మల్ని ఈ బస్సులో లోపలికి తీసుకెళ్లారు. ఇది లోపల అనమాట, రామోజీ ఫిలిం సిటీ లోపల. నేను అనుకున్నాను టికెట్లు తీసుకున్న తర్వాత ఈ బస్సులోనే మొత్తం చూపించేస్తారేమో అనుకున్నాను. తీరా చూస్తే ఇంకా లోపల చాలా ఉంది. అసలు రామోజీ ఫిలిమ్స్ ఎంటర్ అవ్వడానికే మెయిన్ మనం కనీసం ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేయాలన్నమాట, అంతలా ఉంది మెయిన్ దగ్గరికి వెళ్ళడానికి. ఇంక ఇదంతా మేము ఫస్ట్ బస్సులోనే తీసుకెళ్తున్నారు ఇదంతా కూడా. ఇంకా అక్కడ రామోజీ ఫిలిం సిటీ అయితే ఇంకా అసలు ఎంటరే అవ్వాల మేమైతే. ఇంక ఇలాగే కొంచెం దూరం తీసుకెళ్లారు. అప్పటికే కొన్ని కొన్ని సెట్లు ఉన్నాయన్నమాట. ఆ సెట్లు అయితే అటు ఇటు కూడా చూస్తున్నాము. అంటే కొన్ని కొన్ని సినిమాల్లో కనిపిస్తున్నాయి ఈ సెట్లు. నాకు స్టార్టింగ్లో ఏం కనిపించింది అంటే సుస్వాగతం సినిమా ఉంటుంది కదా, సుస్వాగతం సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్లో హీరోయిన్ రాజుల కాలంలో ఉండేటువంటి ఇళ్లలో పరిగెట్టినట్టుగా ఉంటుంది చూడండి. ఇదిగో మీకు ఐడియా వస్తుంది. సుస్వాగతం సినిమాలో ఒక సాంగ్ ఇక్కడే షూట్ చేశారంట. సుస్వాగతమే కాదు, హిందీ సినిమాలు చాలా మట్టుకు ఇక్కడే చూసారంట. జోధా అక్బర్ ఒకటి ఇవి ఉన్నాయి కదా, అలాంటి సినిమాస్ అన్నీ ఇక్కడే షూట్ చేశారంట. ఇలాంటి సెట్లు అయితే మాకు చిన్న చిన్నగా కనిపించాయి. మీకు రెడ్ బస్ అని చెప్పాను కదా, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. ఈ రెడ్ బస్సులోంచి మమ్మల్ని ఇంకా లోపలికి తీసుకెళ్తున్నారు. ఇక్కడ వరకు స్టాప్ అనమాట. ఈ వైట్ కలర్లో కనిపించిన బస్సులన్నీ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ దింపేస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ రెడ్ బస్సులోంచి మళ్ళీ ఇంకా లోపలికి తీసుకెళ్తారనమాట. ఈ బస్సులు అయితే లోపల వరకు వెళ్ళవు, ఇక్కడ వరకే స్టాప్. ఇగో ఇక్కడ నుంచి మళ్ళీ ఇందాక అదే ప్రాసెస్ అనమాట. బస్సులో ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో అన్ని సీట్ల వరకు కూర్చోబెడతారు, మిగతా వాళ్ళని నెక్స్ట్ బస్సు ఎక్కిస్తారనమాట. ఇంకా 3000 టికెట్ తీసుకున్నారని చెప్పాను కదా, వాళ్ళకైతే ఏసీ బస్సులోంచి తీసుకొస్తారు. వాళ్ళకి మాకైతే ఈ రెడ్ బస్సులు ఉన్నాయి కదా, వాళ్ళకి కూడా స్పెషల్గా ఫుల్ అద్దాలతో ఏసీ అంటే ఇంక బయటకు పోకుండా ఉండాలి కదా, సో అలాంటి బస్సులు అయితే అరేంజ్ చేశారనమాట వాళ్ళకి. ఆ నిమిషమే ఆ 3000 అంటాం కానీ బస్సులో కూడా మమ్మల్ని ఒక 1-2 స్టాప్స్ వరకు తీసుకెళ్లారు. అంత తర్వాత మేమే నడుచుకుంటూ వెళ్ళాం. మేమే నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ అదంతా చూసుకుంటూ వెళ్ళాం అనమాట. బాహుబలి సెట్ వరకు మమ్మల్ని బస్సులో తీసుకెళ్లారు, అక్కడైతే వదిలేశారనమాట. మేము అదంతా చూసుకుని బయటకు వస్తే మళ్ళీ నెక్స్ట్ స్టాప్కి మళ్ళీ బస్సు ఎక్కాం. అలా అయితే తీసుకెళ్లారు. 1-2 స్టాప్స్ మాత్రం బస్సులోనే ఒక గైడర్ ఉన్నారు, టూర్ గైడరు. అతనే ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఈ లెఫ్ట్ సైడ్ ఈ సెట్ ఉంది, రైట్ సైడ్ ఈ సెట్ ఉంది, ఈ సెట్లోనేమో ఇది తీశారు, ఆ సెట్లోనేమో ఇది తీశారు అని చెప్పేసి చాలా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నేను ఇది వరకు అనుకునేదాన్ని, ఏమైనా మూవీలు అవి చూసినప్పుడు పాపం ఈ షూటింగ్ ఏమో ఇక్కడ చేస్తున్నారు, ఇంకొక షూటింగ్ ఇంకొకటి చేస్తున్నారు, చాలా కష్టపడాలి కదా పాపం వీళ్ళందరూ ఇవన్నీ తీసుకుని వేరే ప్లేస్కి వెళ్తారు, చాలా కష్టపడాలి వీళ్ళు అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అసలు నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు. నేను ఒక హౌస్ చూశాను. ఆ హౌస్ బ్యాక్ సైడ్ నుంచి ఏమో ఒక కోర్ట్లా ఉంది, ఫ్రంట్ సైడ్ ఏమో ఒక హౌస్లా ఉంది, మళ్ళీ లెఫ్ట్ సైడ్కి ఏమో వేరే హౌస్ డిజైన్లో ఉంది, రైట్ సైడ్కి ఏమో ఇంకొక డిజైన్ ఉంది. ఆ టూర్ గైడ్ చెప్పినప్పుడు విన్నాను అనమాట, ఒకే ఒక హౌస్ని 4 పర్పస్ కింద వాడతారు. ఒక హౌస్ ఉంది, ఆ హౌస్ ఫ్రంట్ సైడ్ ఏమో హీరోయిన్ ఇల్లు లాగా, లెఫ్ట్ సైడ్ ఏమో కమెడియన్ ఇల్లు లాగా, తర్వాత ఏమో రైట్ సైడ్ ఏమో హీరో ఇల్లు లాగా, అలా అనమాట. ఒకే ఒక హౌస్ 4 వేస్ అనమాట, 4 కంపార్ట్మెంట్స్ లాగా ఉన్నాయన్నమాట. ఇలా తీస్తారా మూవీ అనుకున్నాను. చాలా సెట్లు అంటే మనం మోస్ట్లీ మనం చూసే మూవీస్ అన్నీ కూడా అన్ని సెట్లే. ఇదివరకు అనుకునేదాన్ని ఆ హౌస్లో వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళని పాపం ఖాళీ చేయించి అక్కడ సినిమా తీసి తర్వాత ఇచ్చేస్తారేమో అనుకున్నాను. అబ్బే అదేం కాదు, అన్నీ సెట్సే. ఈవెన్ బజారులో చూడండి హీరోలు అవి ఫైట్స్ ఉంటాయి చూసారా, అవి కూడా మొత్తం అంతా కూడా సెట్లే. ఇతను చెప్తున్నారు కదా, ఒరిజినల్ వాయిస్ ఉంచుతాను వినండి, మీకు క్లియర్గా అర్థమవుద్ది. టూర్ గైడర్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట.
We open at 2 Again, look at the left hand side. The blue color design wall is called Ramoji Movie Magic. In Ramoji Movie Magic, there are three attractions: Space Yatra, Filmi Dunya, Action Theatre. It will be open at 11 a.m., closes at 6 p.m. Again, look at the left hand side. That is the Guinness World Record of the Ramoji Film City. Guinness World Record got for the Ramoji Film City in the 2006. Again, look at your right hand side. That's a 2-in-1 garden. From outside it looks like Delhi's Mughal Garden. From inside it looks like Mysore Brindavan Garden. PS1, PS2, Jodha Akbar movie was shot there. Again, look at the left hand side. Garden name is called Musical Glow Garden will be open at 6:30 evening till 9 o'clock will be the Musical Glow Garden. Live design of Musical Glow Garden. Okay, look at the left hand side. Garden name is called Sierra Garden. It is famous for group songs and romantic songs. Dirty Picture movie Ulala Ulala song was shot here, and Telugu July movie O Madhu O Madhu song was shot here. I can look at your right hand side. In the Ramoji Film City with Greek architecture. Fountain name is Angel Fountain. Khadgam movie, Sunday movie and all the best movie was shot there. Again, look at your left hand side. In Umbrella Garden, the trees are trimmed in umbrella shape. Again, look at your left hand side. Garden name is called Limelight Garden. It is famous for corporate events and award ceremonies. Telugu Son of Satyamurthy last Pallavi's wedding scene was shot there. And Pandavulu Pandavulu Tummeda. Okay, again look at your left hand side top. Rajasthani theme Hawa Mahal. From Hawa Mahal you can explore the 60 to 70% of the Ramoji Film City. That is your fifth dropping point. Dreamam Wake Upam Critical Conditionam song was shot there. Again look at your right hand side. Garden name is called famous for hero and heroine's dress costume color flowers will be arranged. Red color dress, red color flowers, blue color dress, blue color flowers. Again look at your front and back side road. This road is the Kerala's Palm Street. This road is mainly used for the school and college entry scenes. Sri Chaitanya Junior College song was shot in this road. Again, look at your left hand side. The cream color building is called Mayalo attraction. In the Mayalo, there is a 7 minutes video presentation. The video presentation is the how sets are the built, how many days to build the sets in your video presentation there in the Mayalo.
After completing the Hawa Mahal, Mayalok, third point is a Japanese garden, totally in the Japanese theme. After completing the Japanese garden, look at your right hand side location, Askari Garden, Birds Park, Butterfly Park, Kripalu Caves, Sun Fountain. After completing the Sun Fountain to the Ramoji Movie Magic. In Ramoji Movie Magic, I told already three attractions: Rain, Space Yatra, Film Dunya, Action Theatre. After completing that, total Eureka, the tour will be completed. Again, look at your left hand side houses. One building, four elevations. Front side heroine, front, back side hero, left side comedian, right side villain. One building, four elevations. First building, Telugu Rebel movie, Prabhas sir's house. Second building, Dilwale movie, Kajal's house. Third building, Attarintiki Daredi, Sunanda's house. Okay, now we are moving towards the North City locations. Shruti Haasan's poster, Telugu Srimanthudu movie. Okay, now we are entering into North City locations. These are all the North City locations. Again, look at the left hand side. If you paint white, it's Gurudwar. If you painted Golden Temple, 2 in 1 building. Look at the left hand side straight. That is a Fatehpur Sikri Buland Darwaza. Again, look at the left hand side. Triple R movie, NTR sir's garage. Again, look at the left hand side, replica well of love. If you painted white, it looks like Taj Mahal. If you painted green, it looks like Masjid. Again, look at the left hand side straight. That is a gateway of Mumbai. Mumbai to Agra, 2 minutes walkable distance in Ramoji Film City. Okay, now we're towards the North City shopping complexes. Look at your right hand side. These are all the North City shopping complexes. The shops will be closed at 365 days Corona. At the shooting time, the shops will be open. Again, look at your left hand side. Bengali typical houses. Shyam Singha Roy movie, Gangubai movie was shot there. Again, look at your left hand side. This is a helipad. Bomb blasting scene and helicopter scenes was shot there. Ala Vaikuntapuram movie also shot. Look at your right hand side. That's a central jail. Any guess? Any guess?
Inside there is a ladies beauty parlor. Okay, now we are entering to Mumbai Chor Bazaar, Bade Miyan Chote Miyan. Keep your belongings safe. Mumbai Chor Bazaar. Okay, look at the left hand side. This location is used as the market yards. In the middle, the pole is detachable and attachable. If you place Gandhi statue, Gandhi Nagar, Nehru statue, Nehru Nagar. If I place my statue, it's my Nagar. Okay, again look at your right hand side. Singham Returns, Goa Police Station, Gabbar Singh Police Station, Pushpa movie Shekhawat Sir Police Station. Again look at your left hand side. This location is used as a fish market in the village toward the south city location. Look at your right hand side. That's a huge shot there. Again look at your left hand side. Dance Master Gunashekar's house. Nayak movie Rani Mukherjee ka ghar. Okay, again look at your left hand side location. These are all the village sets. If you paint a red sand, it's a totally looks like a village set. Only for the front elevation. If you open the door, you will enter the jungle. Total forest. Chennai Express movie, village scenes were shot there. Again, look at your right hand side. The original or duplicate buildings? It's original buildings. Ramoji Group of Head Office. In front of that, ETV Bharat, ETV Usha Kiran Private Limited. ETV Bharat is a news telecast app. It is in 13 languages, 23 different states. If you want to download, you can download with a free of cost in the Play Store. Again, look at the left hand side. This is a quarry scenes. Bahubali kill Kattappa Singh was shot there, and KGF movie also shot there. Drishyam 2 movie car hiding scene was shot there. Okay, general information about the Ramoji Film City. Sri late Ramoji Rao garu purchased this land in 1991. Construction was started in 1992. Tourism was started in 1998. First Telugu movie Ma Nannaku Pelli. Hindi movie Bade Miyan Chote Miyan. Okay, everyone please wear your seat belts. Under the seats there is a seat belts. Please wear your seat belts. There is a no seat belts. Okay, highway scenes. Okay, information about the restaurants. Sangam is a superstar restaurant in Eureka. Okay, there are shows. There's a two live shows in Eureka. One is Spirit of Ramoji, first show at 12:45, last show at 5 o'clock. And the Wild West Stunt Show, first show at 12 o'clock, last show at 5:30. Wild West Stunt Show is a bomb blasting show. Spirit of Ramoji is a dance show. Okay, I can look at the left hand side. Check post in was shot there. I can look at the right hand side. The glass color club set.
DJ Tillu, Attarintiki Daredi was shot there. Okay, now we are entering into Bhopal Central Jail without doing any crime. Okay, welcome to Ramoji Film City Central Jail. Okay, look at your right hand side. Interrogation scenes were shot there. Shot there. Again, look at your right hand side. Tere Naam movie, Salman Khan's mental hospital. Again, look at your left hand side. Movie, dead body hiding scene was shot there. Okay, welcome to Hyderabad. We had get barely. Okay, again look at your right hand side. Central Jail used in the DJ Tillu movie Radhika Ka Jail. Again look at your left hand side straight. Sir, controversy scene was shot there. Again look at your right hand side top. Sahas, Asia's finest adventure land. In Sahas there is a two complementary activities. One is Sumo Suit, another one is Happy Hills. Rest all are all chargeable activities. That is your third dropping point. After completing the Bahubali, the bus will be dropped at the Sahas. Okay, again look at your left and right hand side. Left side and right, BSF, big shooting floors. Totally 10 big shooting floors in the Ramoji Film City. AC, 4 R AC. Movies were shot in the big shooting floors. Pushpa, Bahubali, Salar, Saho, Robo, Chandramukhi. Okay, look at the left hand side. In this big shooting floors, Pushpa movie, Oo Antava Mama, Oo Antava Mama song was shot in the big shooting floor. Again, look at your right hand side. Bahubali movie waterfall scenes were shot there. Okay, now we are moving towards the first dropping point, Bhagavatam. My first dropping point. Entry from the side, exit from the front.
ఇక్కడ ఫస్ట్ డ్రాపింగ్ పాయింట్ వచ్చిందనమాట. ఇక్కడ డ్రాపింగ్ పాయింట్ దగ్గర మనల్ని దింపేస్తారు. ఇక్కడ ఒక భాగవతం సెట్ ఉంది. ఈ భాగవతం సెట్ అంతా చూసుకున్న తర్వాత మళ్ళీ రెడ్ బస్సులు రెడ్ కలర్లో ఉన్నాయి కదా, ఆ బస్సులు రెడీగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ సెకండ్ పాయింట్ దగ్గర డ్రాప్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు. ఇది లోపల భాగవతం సెట్ ఉంది. ఆ సెట్ అంతా చూసుకుని వెనక సైడ్ నుంచి వచ్చేస్తే అక్కడ మళ్ళీ బస్సులు రెడీగా ఉంటాయి. బస్సు ఎక్కేస్తే సెకండ్ డ్రాపింగ్ పాయింట్కి తీసుకెళ్తారనమాట. ఈ భాగవతం సెట్ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉందండి బాబు.
ఎంత ఎలా ఉందంటే ఇప్పుడు చూడండి, సినిమాలో ఇప్పుడు భాగవతం కానీ రామాయణం కానీ చూపిస్తారా, చూపించినప్పుడు వెనకాల వరకు కూడా ప్రతిదీ పిన్ టు పిన్ సెట్ పెడతారు కదా. ఇంక ఇది ఇలా సెట్ అంతే, ఇంక ఇలాగే ఉంచేస్తారంట. ఇది అక్కడ చూడండి సీట్లో కూర్చున్నారు కదా. ఇప్పుడు ఒకవేళ ఇలాంటి సంబంధించిన ఏమన్నా సినిమా కానీ ఏమన్నా క్లిప్ కానీ ఇక్కడ తీయాల్సి వస్తే ఆ బొమ్మలు ఉంటాయి చూసారా, ఆ బొమ్మలను అక్కడ రిమూవ్ చేసేసి వీళ్ళ మనుషులు అక్కడ కూర్చుని యాక్షన్ చేసుకుంటూ చేసేస్తారు. అక్కడ నుంచి మళ్ళీ చూడండి పక్కనే ఇంకొక సెట్, మళ్ళీ ఇది మొత్తం టోటల్ మారిపోయింది. ఇంక ఇది ఒకటి పక్కనే అనమాట, పక్క పక్కనే. అంటే వీడియో జస్ట్ ఆ కొంచెం ప్లేస్ మాత్రమే క్యాప్చర్ చేస్తుంది కదా, మొత్తం చేయదు కదా. ఇక్కడ ఎలా ఉందనుకుంటారు, పక్క పక్కనే అనమాట. పక్కనే ఒకలాంటి సెట్ అయితే మళ్ళీ దాని పక్కనే వేరే అదే భాగవతం సెట్ వేరే, ఇప్పుడు ఒకరిది కృష్ణుడు అనుకోండి, ఇంకొక చోట వేరే ఒకరిది అనమాట. అలాగా చాలా బాగుందండి. పైన చూడండి, అదిగో పైన చాలా పైన అయితే రేకులు అలా ఉన్నాయి, కింద మాత్రమే ఈ సెట్లా పెట్టారనమాట. అవి లైటింగ్స్తో అది నిజంగా చూడడానికి చాలా బాగుందండి. చాలామంది అయితే వీడియోస్ ఫొటోస్ చాలా ఎక్కువ తీసుకున్నారు. నేను ఇంకా సరిగ్గా అక్కడ వీడియో క్యాప్చర్ చేయలేకపోయా, అంటే అవన్నీ చూశాను కదా, ఆ వీడియోలో వంకరగా అయిపోయింది. అది ఇక్కడ పైన పడింది అనమాట, మెయిన్ పళ్ళ. ఇంకా సరేలే ఇంక మళ్ళీ వెనక్కి వెళ్ళడం లేదు ఎందుకులే అని చెప్పేసి ముందుకైతే వచ్చాను. ఇక్కడ చాలామంది అయితే ఫొటోస్ వీడియోస్ అని తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి రైల్వే స్టేషన్ ఉంది. రైల్వే స్టేషన్లో అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ లాస్ట్లో ఇంకా క్లైమాక్స్లో ఒక సీన్ ఉంటుంది కదా, అది ఇక్కడ తీసిందేనంట. ఇంకా అక్కడ చూడండి మీకు కనిపిస్తుందో లేదో, అటు చివరేమో విజయవాడ అని రాశారు ఆ చివర, ఇటువైపు ఏమో హైదరాబాద్ అని రాశారు. అంటే వాళ్ళకి నచ్చినప్పుడు అంటే వాళ్ళకి నచ్చిన క్లిప్పింగ్ తీయాలనుకో, అక్కడ వాళ్ళకి ఏ ఊరైతే కావాలో అక్కడ వైట్ కలర్ పెయింట్ వేసేసి, వాళ్ళకి ఎల్లో కలర్ పెయింట్ కావాలితే ఎల్లో కలర్ వేసేసి నేమ్స్ మార్చేసి నేమ్ బోర్డులన్నీ మార్చేసి అక్కడ అది చేసేస్తారంట. ఆ సీన్ చేసేస్తారంట. అత్తారింటికి దారేదిలో లాస్ట్ క్లైమాక్స్ సీన్ ఇక్కడే తీశారంట. నాకైతే భలే ఆశ్చర్యం వేసింది అవన్నీ చూసి. నేను నిజంగా ఏమనుకున్నానంటే రైల్వే స్టేషన్లోకి వెళ్ళి తీస్తారు, అప్పుడు మరి రైళ్ళు అవి వెళ్తాయి కదా, ప్యాసింజర్స్ వాళ్ళందరూ ఇబ్బంది పడతారు కదా, పర్మిషన్ తీసుకుంటారేమో అని అనుకునేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైంది అదేమీ కాదు, వీళ్ళందరూ సెట్ వేసి మొత్తం అంతా ఇక్కడే తీస్తారని. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ కెమెరా పెట్టుకుని తీస్తున్నారు కదా, వీళ్ళు ఏంటంటే ఇలాగా చిన్న వీడియో లాంటిది తీసి సాఫ్ట్ కాపీలో పంపిస్తారంట. అది పేబుల్ ఛార్జబుల్లో చేస్తున్నారు. అలా ఒక చిన్న అమ్మాయిని అయితే వాళ్ళ పేరెంట్స్ చిన్న క్లిప్పింగ్ అయితే తీయమన్నారనమాట, సాఫ్ట్ కాపీలో పంపిస్తారంట, మనీ అయితే తీసుకున్నారు. మేము ఆ భాగవతం ఫస్ట్ పాయింట్ చూసేసాం కదా, ఇప్పుడు సెకండ్ పాయింట్కి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ బస్సు రెడీగా ఉంది. ఆ భాగవతం సెట్ అంతా చూసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పాయింట్కి తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ పాయింట్ దగ్గర కూడా టూర్ గైడర్ మళ్ళీ ఉన్నారు. అతను కూడా ఇది అది ఇటువైపు ఇది ఉంది, ఇటువైపు ఈ సినిమాలో ఎక్కడ తీశారో అన్నీ చూపించారనమాట. ఇక్కడ మీకు ఆ గ్రౌండ్లో కనిపిస్తున్నాయి కదా, అదంతా ఏంటనుకుంటున్నారు, RRR మూవీలో ఇది ఎన్టీఆర్ వెళ్తూ ఉంటాడు కదా, అదే దాన్ని ఏమంటారు, గుర్రపు బండిలా ఉంటుంది కదా, చాలా సినిమాల్లో కూడా ఉంటాయి కదా. ఇప్పుడు బాహుబలి సినిమా ఉంది, దాంట్లో కాలకేయ వచ్చినప్పుడు చాలామంది వెనకాల యుద్ధోపకరణాలతో వస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. అవి వాటిని యూజ్ చేశారంట. వాళ్ళకి అవసరమైనప్పుడు మళ్ళీ అక్కడి నుంచి తీసుకుంటారంట. ఇంక ఇక్కడ చూడండి, ఇది ఒక ప్రోగ్రామ్ కోసం వీళ్ళు సెట్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా రెడీగా ఉంది, వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో ఉంది. అవన్నీ కూడా చేసుకుంటూ మళ్ళీ అక్కడి నుంచి వేరే ప్లేస్ కావాలని మళ్ళీ అవి మళ్ళీ వేరే చోటకి షిఫ్ట్ చేస్తారంట. మొత్తం ఈ రామోజీ ఫిల్మ్ సిటీలో అంతా కూడా మనం సినిమాల్లో చూసిన కొన్ని కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి కదా. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది అనుకోండి, యుద్ధంలో సంబంధించిన కొన్ని కొన్ని ప్రాపర్టీస్ అవి వాడుకుంటారు కదా, అవన్నీ ఇలా పక్కన అలాగా వరుసగా పెట్టేశారు. మళ్ళీ వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళు తీసుకుంటూ ఉంటారంట. ఇది ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏంటంటే బాహుబలి సెట్టింగ్ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్లారు. ఈ బాహుబలి సెట్టింగ్ దగ్గర ఇక్కడ మమ్మల్ని వదిలేశారనమాట. మేము లోపలికి వెళ్ళి మొత్తం సెట్టింగ్ అంతా చూసుకుని మళ్ళీ వేరే థర్డ్ పాయింట్కి అయితే తీసుకెళ్తారు. ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే బాహుబలి మొత్తం ఆ సెట్ అంతా చూపిస్తాను. ఇప్పటికీ వీడియో 29 మినిట్స్ అయితే వచ్చేసింది, అందుకనే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు స్టార్టింగ్లో మీకు దిగిన తర్వాత మొత్తం లోపల ఎలా ఉంటుంది, ఆ బాహుబలి సెట్టింగ్ ఎలా ఉంటుంది అంతా కూడా చిన్న మినీ సెట్టింగ్ అయితే అరేంజ్ చేశారనమాట. అదైతే చూడండి, వీడియో చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మాత్రం బాహుబలి సెట్టింగ్ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను, ల్యాగ్ చేయకుండా. ఓకేనా friends? Okay, thank you for watching. Bye bye.